చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ జన్మదిన వేడుకలు అభిమానులు, పార్టీ శ్రేణుల మధ్య అంగరంగ వైభవంగా జరిగింది. చిత్తూరు న్యూట్రిన్ ఫ్యాక్టరీ ఆవరణలో జరిగిన ఈ వేడుకలను జనం మధ్యన గురజాల జగన్మోహన్ పండుగ వాతావరణంలో జరుపుకున్నారు. జన హృదయ నేత గురజాల జగన్మోహన్కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడానికి ఆత్మీయులు, అభిమానులు, ప్రజలు, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీల నాయకులు, కార్యకర్తలు పోటెత్తారు. ఆత్మీయుల శుభాకాంక్షల వెల్లువలో ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ తడిసి ముద్దయ్యారు. గజమాలలు, పుష్పగుచ్చాలు, శాలువలతో పాటు నోటు పుస్తకాలు, ఇతర విద్యా సామగ్రితో శుభాకాంక్షలు తెలిపారు. బెంగళూరుకు చెందిన ఆత్మీయులు తరలివచ్చి జన్మదిన శుభాకాంక్షలతో ముంచెత్తారు. న్యూట్రిన్ ఫ్యాక్టరీ ఆవరణలో నిర్వహించిన మెగా రక్తదాన, మెగా వైద్య శిబిరాలకు అనూహ్య స్పందన లభించింది. అభిమానులు, పార్టీల కార్యకర్తలు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్పై అభిమానంతో రక్తదానం చేశారు. రక్తదానం చేసిన వారికి ప్రత్యేక ప్రశంసాపత్రాలు అందజేశారు. మెగా వైద్య శిబిరంలో general medicine, orthopaedic, dentist, gynaecology, ENT విభాగాల్లో వైద్య శిబిరాల్లో వైద్య నిపుణుల ద్వారా వేల సంఖ్యలో వైద్య సేవలు పొందారు. వీరికి మందులను ఉచితంగా పంపిణీ చేశారు. ప్రత్యేకంగా నిర్వహించిన అరవింద్ కంటి వైద్య శిబిరం ద్వారా వందల సంఖ్యలో ప్రజలు కంటి వైద్య పరీక్షలు చేయించుకున్నారు. అలాగే ఎన్నికల్లో తన గెలుపు కోసం శ్రమించిన కార్యకర్తలకు ద్విచక్ర వాహనాలు, తోపుడు బండ్లను పంపిణీ చేశారు. సాయంత్రం నగరంలో భారీ ర్యాలీ నిర్వహించారు. రాత్రి జబర్దస్త్ బృందంచే నిర్వహించిన డ్యాన్స్ కార్యక్రమం అలరించింది.
ఆయన నమ్మే సిద్ధాంతం, వారు చెప్పే మాటలు, చిత్తూరు ప్రజలే నా బలం, బలగం అని తనని నమ్ముకున్న ప్రజల కోసం నిరంతరం సైనికుడిలా ముందుండి పోరాడి గెలిపించి మనందరి గెలుపుకి సాధ్యం అవుతున్న గౌరవనీయులు శ్రీ గురజాల జగన్మోహన్ గారికి మరొక్కసారి యావత్ తెలుగుదేశం పార్టీ సభ్యులందరి తరపు నుంచి, మీ అందరి తరపు నుంచి, మనందరి కుటుంబం అందరి తరపు నుంచి కూడా హార్దిక జన్మదిన శుభాకాంక్షలు అందిస్తూ, అండ్ ఇక్కడున్న లేడీస్ అయితే చాలా యాక్టివ్ గా ఉన్నారు. ఓన్లీ బ్యాచ్ ఒకసారి చెయ్యొద్దండి, భలే నవ్వుతున్నారు. ఇట్రా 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 చూపిస్తే ఇట్రా ఇక్కడ ఏం పర్లేదు.
లేదు లేదు లేదు, మరీ అంత దగ్గరగా కాదు కాదు. నేనేం చెప్తున్నానంటే, ఇంట్లో ఎలాగో మీరే ఇల్లు మొత్తం తీసుకుంటారు, మీదే పెత్తనం. ఇక్కడైనా కుర్చీలు మాకు ముందు.
స్థానిక శాసనసభ్యులు గురజాల జగన్మోహన్ గారు కొద్దిసేపట్లో ఇక్కడికి విచ్చేస్తారు. దయచేసి స్టేజ్ పైన ఉండే వాళ్ళంతా కూడా కిందకి రావాల్సిందిగా కోరుచున్నాం.